ఘనంగా హనుమాన్ జయంతి వేడుకలు. Nizamabad జిల్లా కోటగిరి మండలం Yadgarpur గ్రామంలో ఆంజనేయ స్వామి జయంతి సందర్భంగా గ్రామంలోని ఆలయ కమిటీ మరియు ప్రజలు కలిసి పూజ నిర్వహించారు. అనంతరం భక్తులకు అన్నదాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ పూజారి శివశాస్త్రి, కిష్టయ్య, ఆనంద్, హనుమంత్, సాయి కుమార్, శేఖర్, సాయి తదితరులు పాల్గొన్నారు.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ హనుమతే నమః. ప్రతి ఒక్కరికి భక్తులకు హనుమాన్ జయంతి శుభాకాంక్షలు. మన ఉమ్మడి మండలం కోటగిరి మరియు మన్ పొతంగల్ మండల ప్రతి గ్రామ గ్రామాన శ్రీ హనుమాన్ జయంతి ఉత్సవాలు ఘనంగా జరుపుకోవడం జరుగుతుంది. అలాగే ప్రతి మండల గ్రామాలలో అన్నదాన కార్యక్రమాలు దాతలు ముందుకొచ్చి ఘనంగా చేయబడుతుంది. అలాగే మా Yadgarpur గ్రామంలో కూడా ప్రతి ఏటా ఘనంగా ఉత్సవాలు, అన్నదాన కార్యక్రమము మరియు దాత సహకారం వలన, కొంతమంది దాతల సహకారం వలన మరియు ఆలయ కమిటీ సహకారం వలన ప్రతి సంవత్సరం ఇలాగే ఘనంగా అన్నదాన కార్యక్రమం మరియు ఉత్సవాలు జరుపుకోవడం జరుగుతుంది. వారికి ఎల్లప్పుడూ కూడా ఆంజనేయ స్వామి మరియు వీర హనుమాన్ కృపా కటాక్షలు, అష్టైశ్వర్యాలు, ధన ఆరోగ్యము ఎల్లప్పుడూ కూడా ఆంజనేయ స్వామి కృపా కటాక్షలు ఉండాలని నేను కోరుతున్నాను. అలాగే ప్రతి ఏటా కూడా ఇలాగే ఆలయ కమిటీ వాళ్ళు, గ్రామ ప్రజలు మరియు దాతలు ముందుకు వచ్చి ఇలాగే ఘనంగా వేడుకలు, ఆంజనేయ స్వామి యొక్క వేడుకలు చేయాలని నేను కోరుకుంటున్నాను. అందరికీ జై శ్రీరామ్, జై హనుమాన్.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.
జై శ్రీరామ్, జై శ్రీ.